గూడూరును నెల్లూరు జిల్లాలో కలపకుంటే నిరాహార దీక్ష చేస్తా. గూడూరు నెల్లూరులో కలపకుండా చంద్రబాబు వద్ద ఒక కమ్మ కులానికి చెందిన వ్యక్తి ఒత్తిడి తెచ్చారు. చంద్రబాబుకు ప్రజల కన్నా, ఎమ్మెల్యే కన్నా కులం వాళ్ళ మీద ప్రేమ ఎక్కువ. గూడూరు ఎమ్మెల్యే సూపర్, లోకేష్ ను చొక్కా పట్టుకుని నిలదీయండి. మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి సంచలన కామెంట్స్. గూడూరు నెల్లూరులో కలపకుంటే నిరాహార దీక్ష చేస్తానని మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి శనివారం అన్నారు. ఇందుకూరుపేట మండలం కుడితిపాలెంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గూడూరును నెల్లూరు జిల్లాలో చేర్చే బాధ్యత మాది అని చంద్రబాబు హామీ ఇచ్చి కమ్మ కులానికి చెందిన ఓ వ్యక్తి చంద్రబాబు వద్ద ఒత్తిడి తేవటంతో సైలెంట్ అయ్యారన్నారు. ప్రచారంలో పచ్చి అబద్ధాలు చెప్పాడు. చంద్రబాబుకు ప్రజల కన్నా, ఎమ్మెల్యే కన్నా కులం వాళ్ళ మీద ప్రేమ ఎక్కువైందన్నారు. గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ మాటలు సూపర్ అన్నారు. చంద్రబాబు, లోకేష్ చొక్కా పట్టుకుని నిలదీయాలని అన్నారు. గూడూరు ఎమ్మెల్యే సునీల్ మాట్లాడిన మాటలకు కట్టుబడి ఉండాలని, పదవులు శాశ్వతం కాదు, ప్రజల కోసం పోరాడాలన్నారు. ప్రజలతో మేము రోడ్లపైకి వచ్చి భారీ స్థాయిలో ఆందోళన చేస్తామన్నారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తే కుటుంబ సభ్యులు బాగా లబ్ధి పొందడానికి ప్లాన్ చేశారన్నారు. ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచిన చంద్రబాబుకు మిగతా వాళ్ళు లెక్కలేదన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్రంలో 13 జిల్లాలుంటే అదనంగా ఇంకొక 13 జిల్లాలు ఏర్పాటు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. కందుకూరుని నెల్లూరులో కలపడం, గూడూరుని తిరుపతిలో కలిపిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఆనాడు కందుకూరులో పార్టీ శాసనసభ్యులు, అక్కడ ప్రజలందరూ కూడా నెల్లూరులో కలపొద్దు, మమ్మల్ని ఒంగోలులోనే ఉంచమని చెప్పి అడిగారు. అదేవిధంగా గూడూరు నియోజకవర్గంలో కూడా ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యే వరప్రసాద్ గారు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, మమ్మల్ని నెల్లూరులో కలపండి, తిరుపతిలో కలపొద్దు అని చెప్పి వాళ్ళు కూడా అడిగారు. మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాం. గూడూరు అయితే దగ్గర ఉంటుంది, నెల్లూరులో కలపండి, కందుకూరు అంటే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడతారు, దూరం అవుతుంది అని చెప్పి చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాం. తీసుకువెళ్ళినా ప్రయోజనం లేదు. కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్స్ అడ్డం కొట్టి పక్కదారి పట్టించారు. గూడూరు ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు.
గూడూరుని నెల్లూరులో కలుపుతాను, మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అని, అది మీకు వినిపిస్తాను. 20/4/2024.
ఇప్పుడే ఈ యొక్క గూడూరు నెల్లూరు జిల్లాలో ఉండాలని మీరందరూ కోరుకుంటున్నారు. మీ కోరిక తీరుస్తాను తప్పకుండా. మన ప్రభుత్వం వస్తానే గూడూరుని నెల్లూరు జిల్లాలో చేర్చే బాధ్యత మాది. దాంట్లో అనుమానం అవసరం లేదు. బాలాజీ జిల్లా ఉంటుంది, గూడూరు నెల్లూరు జిల్లాలో ఉంటుంది. ఇది చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఇది ఆయన ఎన్నికల ప్రచారంలో వాగ్దానం ఇచ్చింది. ఎంత రాగాలు తీశాడో చూడండి. ఓట్ల కోసం ఏదో చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది ఎందుకు పెండింగ్ పడింది అనేది కూడా ఒక ఇన్ఫర్మేషన్. చంద్రబాబు నాయుడుకి సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన గూడూరు డివిజన్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి, కమ్మ కులానికి సంబంధించిన వ్యక్తి, వాళ్ళందరినీ తీసుకువెళ్లి చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి తెచ్చి గూడూరుని తిరుపతిలోనే ఉంచినట్లుగా తెలుస్తుంది. ఇది అన్యాయం. కేవలం నీకు సంబంధించి మీ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు ఎవరో వచ్చి నీ మీద ఒత్తిడి తెస్తే గూడూరుని నువ్వు తిరుపతిలోనే ఉంచాలనంటే ఎన్నికల ప్రచారంలో నువ్వు చేసిన వాగ్దానం ఏమైంది చంద్రబాబు నాయుడు గారు అని నేను అడుగుతా ఉన్నా. అన్యాయం కదా. ఎందుకు అంత ప్రగల్భాలు పలుకుతాను? ఆ ప్రచారంలో నువ్వు చెప్పావు గూడూరుని నేను కలుపుతాను, మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే అని చెప్పావు కదా. ఏమైంది ఈరోజు అంటే నీకు ప్రజల కన్నా అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడి కన్నా నీ కమ్యూనిటీ వాళ్ళు నీకు ముఖ్యమైపోయినారు. నీ కమ్యూనిటీ వాళ్ళ కోసం గూడూరుని ఈరోజు తిరుపతిలోనే ఉంచేశావు. అన్యాయం చంద్రబాబు నాయుడు. అదేవిధంగా రామనారాయణ రెడ్డి గారు వెంకటగిరి శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఆనాడు రాపూరు, సైదాపురం, కలువాయి మండలాలను నెల్లూరులో కల్పించాడు. కలుసుకొని అవసరమని చెప్పి అవి కల్పించడం జరిగింది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు మనసు మార్చుకొని గూడూరుని నెల్లూరులో కలపాలి. నిన్న అక్కడ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు ఒక మాట్లాడారు. నేను రాజకీయాల నుంచి విరమించుకుంటాను, వదులుకునే దానికి కూడా సిద్ధం, గూడూరుని కానీ నెల్లూరులో కలపకపోతే అని మాట్లాడారు. నేను అభినందిస్తున్నాను. ఏదో చెప్పేసి మీడియాలో నాలుగు మాటలు వచ్చేసి వదిలేస్తే కాదు సునీల్ కుమార్ గారు, ఫైట్ చేయండి. చంద్రబాబు చొక్కా పట్టుకోండి, లోకేష్ చొక్కా పట్టుకోండి.
ప్రజలను తీసుకొని రోడ్ల మీదకి రండి. పదవులు శాశ్వతం కాదు, గూడూరు నియోజకవర్గం శాశ్వతం. అక్కడ ప్రజలు మనకు ముఖ్యం. పదవులు వస్తుంటాయి, పోతా ఉంటాయి. ప్రజలు ఆశీర్వదిస్తే ఎమ్మెల్యేలు అవుతాం, ఇంకొకటి అవుతాం, ఇంకొకటి అవుతాం. కానీ ప్రజలు మనల్ని నమ్మి ఆ సీట్లో కూర్చోబెట్టినప్పుడు ఆ సీటుకి మనం గౌరవం తీసుకురావాలి. ఒకటే చెప్తున్నా సునీల్ కుమార్ గారికి, దయచేసి దీన్ని ఇంతటితో వదిలిపెట్టొద్దు. గూడూరుని నెల్లూరులో కలిపే వరకు రోడ్ల మీదకు రండి. అధికారం శాశ్వతం కాదు. నేను కూడా జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారితో మాట్లాడతాను, ఎమ్మెల్సీ మేరుగు మురళి గారితో మాట్లాడతాను, గూడూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్. ముగ్గురం పోయి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి నేను గూడూరులో ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటాను. గూడూరుని నెల్లూరులో కలపాలి, నేను కూర్చుంటాను, ప్రజలందరూ కూడా ముందుకు వస్తారు. చంద్రబాబు నాయుడు మెడలు వంచి గూడూరు నెల్లూరులో కలిపేదాకా వదిలిపెట్టాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం కూడా పోరాటాలు చేస్తాం. అవసరం. గూడూరు ఎక్కడా, తిరుపతి ఎక్కడా, కందుకూరు ఎక్కడా, నెల్లూరు ఎక్కడా? కందుకూరు నుంచి ఇక్కడికి రావాలంటే ఎంత సమయం పడుతుంది? జగన్మోహన్ రెడ్డి గారితో వద్దన్నా, మీరు కందుకూరుని ఒంగోలులో కలపండి, మా గూడూరుని మాకు ఇవ్వండి అని అంటే ఈ ఐఏఎస్ ఆఫీసర్లు కోటరీ చేరి కానీకుండా చేశారు. ఆ రోజు మనమే చేస్తుంటే ఈ బాధలు లేవు కదా. మన జిల్లాలోనే గూడూరు ఉండిండేది. మంచి నియోజకవర్గం, చైతన్యవంతమైనటువంటి నియోజకవర్గం గూడూరు. అన్నీ ఉన్నాయి అక్కడ, పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉన్నారు. అటువంటి నియోజకవర్గాన్ని తీసుకొని పోయి తిరుపతిలో కలిపేసి ఎవరు చెప్పమన్నారు నిన్ను ఎలక్షన్స్ లో? వినిపించా కదా నీకు, రాగాలు తీస్తా చెప్పాడు, మనం అధికారంలోకి వస్తున్నాము, వస్తానే గూడూరుని నెల్లూరులో కలుపుతాను అని. ఈ లోపల ఏమైంది నీకు? కలిపేసినట్టు కూడా వార్తలు వచ్చినాయి. ఎమ్మెల్యే గారు కూడా కృతజ్ఞతలు చెప్పేశారు నీకు మీటింగ్ లో. తీరా చూస్తే తిరుపతిలోనే గూడూరు ఉంది. అన్యాయం చంద్రబాబు నాయుడు గారు, మా గూడూరుని మాకు ఇవ్వండి.